ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ అభ్యర్థిగా రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు పేరును పార్టీ అధిష్టానం ఖరారు చేసినట్లు తెలిసింది. ఈ మేరకు బుధవారం మధ్యాహ్నం ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయించినట్లుగా అనధికారిక సమాచారం వెలువడింది. అయితే గురువారం విజయవాడలో జరిగే టీడీపీ పోలిట్ బ్యూరో సమావేశంలో ఈ మేరకు ఆయన పేరును ప్రకటించే అవకాశం ఉంది. వచ్చే శాసనసభ సమావేశాల్లో డిప్యూటీ స్పీకర్ ఎన్నిక నిర్వహిస్తారు. కాలవ శ్రీనివాసులకు ప్రత్యర్థి పార్టీల నుండి పోటీ ఉండే అవకాశం లేకపోవడంతో కాలవ శ్రీనివాసులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాలవ శ్రీనివాసులు గతంలో టీడీపీ ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. అంతకుముందు ఎంపీగా కూడా పనిచేసిన అనుభవం ఆయనకుంది. పోలిట్ బ్యూరో సభ్యులుగా సీనియర్ నేతగా ఉన్న కాలువ శ్రీనివాసులను డిప్యూటీ స్పీకర్గా అభ్యర్థిగా ప్రకటించడం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. @ManaRayadurgam RDG news.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.